Top 10 news కి స్వాగతం. నేను మీ పావని. పంజాబ్ లో ఓ క్రికెట్ మ్యాచ్ లో విషాదం చోటు చేసుకుంది. ఫ్రెండ్లీ మ్యాచ్ లో హర్జిత్ సింగ్ సిక్సర్ బాదాడు. అనంతరం మరో ఎండ్ లోని బ్యాటర్ తో మాట్లాడుతూ గుండెపోటుతో పిచ్ పైనే కుప్పకూలాడు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. వెంటనే అతనిని ఆసుపత్రికి తరలించిన ప్రయోజనం లేకపోయింది. ఈ మ్యాచ్ లో అతను 22 బంతుల్లోనే 49 రన్స్ చేశాడు. కార్పెంటర్ గా పనిచేసే 35 ఏళ్ల హర్జిత్ కు భార్య, 8 ఏళ్ల కుమారుడు ఉన్నారు. బీజేపీ ఎంపీలు సీఎం కు రక్షణగా ఉంటున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. 16 గ్యారంటీలపై బీజేపీ ఎంపీలు ఎప్పుడైనా రేవంత్ ను ప్రశ్నించడం చూసారా? కేసీఆర్ పై మాత్రం మాట్లాడతారు. బడే భాయ్ మోదీ, చోటే భాయ్ రేవంత్ కలిసి పనిచేస్తున్నారు. రాహుల్ గాంధీ ఆటలో అరటిపండు లాంటి వాడుని, ఆయనకు ఎప్పుడో దెబ్బ పడుతుంది అని వ్యాఖ్యానించారు. గత 11 ఏళ్లలో తెలంగాణకి బీజేపీ ఎలాంటి సాయం చేయలేదని, గాయాలు చేసిందని విమర్శించారు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ చేరుకున్నారు. ఆయన వెంట పలువురు మంత్రులు ఉన్నారు. ఈ సాయంత్రం న్యాయ నిపుణులతో బీసీలకు 42% రిజర్వేషన్ల అంశంపై సీఎం చర్చించే అవకాశం ఉంది. రేపు ఉదయం బీహార్ లో జరుగుతున్న రాహుల్ గాంధీ ఓటర్ అధికార్ యాత్రలో పాల్గొననున్నారు. ఆంధ్రప్రదేశ్ లోని రాష్ట్రంలోని సోషల్ వెల్ఫేర్ బడుల్లో చదివి ఈ ఏడాది ఐఐటి నీట్ లో సీట్లు సాధించినటువంటి విద్యార్థులను సీఎం చంద్రబాబు అభినందించారు. సీట్లు సాధించిన 55 మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఇవాళ సచివాలయంలో సీఎం ను కలిశారు. పేదరికం నుంచి వచ్చి ఉత్తమ ప్రతిభను చూపిన వారికి సీఎం ఆల్ the best చెప్పారు. విద్యార్థులకు మెమంటోలు, ఒక్కో విద్యార్థికి ₹1,00,000 చొప్పున చెక్ అందించి వారితో విడివిడిగా ఫోటోలు దిగారు. రౌడీబాయ్ విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించినటువంటి Kingdom cinema OTT release date fix అయింది. ఈ నెల 27 నుంచి ఈ చిత్రం స్ట్రీమింగ్ అవుతుందని నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. తెలుగు, తమిళ, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో అందుబాటులో ఉంటుందని పేర్కొంది. థియేటర్లలో మిక్స్డ్ టాక్ తెచ్చుకొని 1000 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ సినిమాకు అనిరుద్ మ్యూజిక్ అందించారు. సింధు జలాల ఒప్పందం నిలిచిపోయిన వరదలపై పాకిస్తాన్ ను హెచ్చరించింది ఇండియా. మానవత్వం చాటుకుందని పీటీఐ కొన్ని కథనాలను ఊటంకించింది. భారీ వర్షాలకు జమ్మూ కాశ్మీర్లోని తావి నది ఉప్పొంగొచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీనిపై పాక్ ను ఇస్లామాబాద్ లోని భారత హై కమిషన్ ద్వారా అలర్ట్ చేసినట్లు అక్కడి మీడియా కథనాలు ప్రచురించాయి. మన అలర్ట్ పాక్ యంత్రాంగం తమ ప్రజలను అప్రమత్తం చేసినట్లు తెలుస్తోంది.
జమ్మూ కాశ్మీర్ ఎల్ఓసి వెంబడి జవాన్లు సోదాలు చేపట్టారు. నిన్న రాత్రి 9:15 పాక్ 6 డ్రోన్లను ఎల్ఓసి వెంబడి ఎగరేసినట్లు గుర్తించారు. మెందర్ సెక్టార్లోని బాలాకోట్, లంగోట్, గురుసై నల్లా ప్రాంతాల్లో ఈ డ్రోన్లను చూశారు. చాలా ఎత్తులో ఎగిరి తిరిగి పాక్ లోకి వెళ్తాయని ఆర్మీ తెలిపింది. సర్వేలెన్స్ కోసం ఇలా చేస్తుంటారని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెల్లవారుజాము నుంచే అక్కడ తనిఖీలు చేస్తున్నారు. ట్రంప్ సెకండరీ టారిఫ్స్ ఈ నెల 27 నుంచి అమల్లోకి రానున్న నేపథ్యంలో రేపు పీఎం మోదీ ఆఫీస్ లో హై లెవెల్ మీటింగ్ జరగనున్నట్లు తెలిపింది. పీఎం ప్రిన్సిపల్ సెక్రటరీ నేతృత్వంలో నిర్వహించే ఈ సెషన్ లో 50% టారిఫ్స్ ఎగుమతిదారులపై పడే ప్రభావం గురించి చర్చిస్తారని సమాచారం. ఇప్పటికే ఎక్స్పోర్ట్స్ ప్రమోషన్ కౌన్సిల్స్ నుంచి కేంద్రం డేటా సేకరించింది. నష్ట నివారణకు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. తెలంగాణలో ప్రొఫెసర్ కోదండరాంపై కుట్ర చేసి ఎమ్మెల్సీ పదవి పోయేలా చేశారని సీఎం రేవంత్ ఆరోపించారు. ఆయనను 15 రోజుల్లో మళ్లీ ఎమ్మెల్సీ చేస్తాం, ఎవడడ్డం వస్తాడో చూద్దాం అంటూ ప్రజా సమస్యలు ప్రస్తావించే వాళ్ళు చట్టసభల్లో ఉండాలనేది నా ఆలోచన. ఎస్సీకు పోయి 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి పదవి పోయేలా చేశారని, ఇదేం పైశాచిక ఆనందం, నా మీద తీట ఉంటే అది అర్థం చేసుకుంటా, తన ఇంటి తలుపులు పగలగొట్టినా గాని ఆయన ఏమనలేదు, నేనైతే చంపలు పగలగొట్టేవాడినని అన్నారు. ఆంధ్రప్రదేశ్ లో అధికార భాషా సంఘానికి అవనిగడ్డకు చెందిన మండలి వెంకట కృష్ణారావు పేరు పెడుతూ ప్రభుత్వం జీవో ఇచ్చింది. దివిసీమ గాంధీగా పేరొందిన ఆయన తెలుగు భాషాభివృద్ధికి ఎంతో కృషి చేశారు. 1975లో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభలను హైదరాబాద్ లో మంత్రి హోదాలో నిర్వహించారు. తెలుగు సంఘాలను ఏకతాటిపైకి తెచ్చారు. పేదలకు 15,000 ఎకరాల భూమిని పంచారు. బందర్ ఎంపీగా అవనిగడ్డ నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుత ఎమ్మెల్యే బుద్ధ ప్రసాద్ ఆయన కుమారుడే. ఇది వాటి top 10 news. రేపటి top 10 news లో మళ్ళీ కలుద్దాం.